హాయ్ అండి, ఇప్పుడు బెండకాయ వేపుడు వేయించుకుందాం. దానికి నూనె పెట్టి మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి పోపు వేయాలి. పోపు వేగాక బెండకాయ వేసేయాలి. ఇది జిగురు రాకుండా ఎలా వేయించాలో చెప్తాను. ఇలాగా వేసాక కొంచెం సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మట్టుకే మూత పెట్టాలి. సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మటుకు మూత పెట్టి వదిలేయాలి. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచాలి. అంతేనండి, ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టి తీసేసాం కదా. ఇంక ఇప్పుడు ఇలాగే వేయించాలి. అప్పుడు మీకు జిగురే రాదు. చూసారు కదా, ఇలా వేయించేయడమే అయిపోయింది. బెండకాయ వేపుడు రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగ. ఇంక ఇలాగ వేయిస్తూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేయిస్తే సరిపోద్ది, జిగురంతా పోతుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.